harekrishna. ఈరోజు మనము దేవాది దేవుడు భగవంతుడు అంటే ఎవరో తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడే దేవాది దేవుడు అని ఎలా తెలుసుకోవాలి? విష్ణు పురాణం 6.5.47వ శ్లోకంలో చెప్పినట్లుగా ఐశ్వర్యస్య సమగ్రస్య వీరస్య యశసశ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ సన్నం భగ ఇతిం గణ. భగవంతుడు అంటే ఒక సర్వోన్నత వ్యక్తి అయిన భగవాన్ 6 ఐశ్వర్యాలతో నిండినవాడు. సంపూర్ణ బలం, సంపూర్ణ కీర్తి, సంపూర్ణ సంపద, సంపూర్ణ జ్ఞానం, సంపూర్ణ అందం మరియు సంపూర్ణ వైరాగ్యం కలిగిన వ్యక్తిని భగవంతునిగా పరాశరమునిచే నిర్వచించబడినది. కృష్ణుణ్ణి దేవాది దేవుడు భగవంతుడు అని ఎలా చెప్పవచ్చు అంటే సంపూర్ణ బలం. కృష్ణుడికి కేవలం కొన్ని నెలల వయస్సు ఉన్నప్పుడే అతను పూతన అనే రాక్షసిని చంపాడు. కృష్ణుడు 7 సంవత్సరాల వయస్సులోనే గోవర్ధనగిరిని తన ఎడమ చేతి చిటికిన వేలుపై ఎత్తాడు. ఇలా ఎన్నో చేశారు. సంపూర్ణ కీర్తి. కృష్ణుడు 5000 సంవత్సరాల క్రితం కనిపించాడు. అయినప్పటికీ అతడు చాలా ప్రసిద్ధుడు, ప్రపంచమంతటా ఆరాధించబడ్డాడు. కృష్ణుడు అంత ప్రసిద్ధుడు. మరి అంత ప్రసిద్ధుడు ఎవరైనా ఉన్నారా? సంపూర్ణ సంపద. కృష్ణుడు 16,108 యువరాణులను వివాహం చేసుకున్నారు మరియు అతను 16,108 వలె విస్తరించాడు కూడా. అతను ప్రతి యువరాణితో ఒక్కొక్క రాజభవనంలో నివసించాడు. 16,108 రాజభవనాలు ఉన్నాయి. అవి అన్నీ కూడా ఆభరణాలతో వెలిగిపోతున్నాయి. ఇంత సంపద ఎవరికైనా ఉన్నదా? సంపూర్ణ జ్ఞానం. జ్ఞానానికి సంబంధించినంత వరకు కృష్ణుడు మనకు bhagavad gita ను అందించాడు. ప్రపంచం అంతటా, విశ్వమంతటా ఎంత తెలివైన సూచనలను ఇంకా ఎవరు ఇస్తారు? bhagavad gita 5000 సంవత్సరాల క్రితం అర్జునుడితో చెప్పారు. అదే bhagavad gita లో 4వ అధ్యాయంలో పలికినట్లుగా అనేక లక్షల సంవత్సరాల క్రితం సూర్య భగవానుడితో కూడా ఈ జ్ఞానం చెప్పినట్లుగా తెలియచున్నది. ఈ bhagavad gita నేటికి ప్రపంచంలో విస్తృతంగా చదవబడుతోంది. సంపూర్ణ అందం. అందం విషయానికి వస్తే కృష్ణుడు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటాడు. 16,108 మంది చాలా అందమైన స్త్రీలు అతనిని వివాహం చేసుకోవడానికి ఆకర్షితులయ్యారు. మరియు అనేక వేల మంది గోపికలు, గోపబాలురు కూడా అత్యంత అందమైన పురుషుడైన కృష్ణునిచే ఆకర్షితులయ్యారు.
కృష్ణుని పేర్లలో ఒకటి శ్యామసుందర. అతను శ్యామ అంటే నలుపు అయినప్పటికీ అతను సుందరుడు, చాలా అందంగా ఉన్నాడు. అతని అందం లక్షల మన్మధుల కంటే ఎక్కువగా ఉంటుంది. అందుకే బ్రహ్మ సంహితలో కందర్పకోటి కమనీయ విశేష శోభం అంటారు. సంపూర్ణ వైరాగ్యం. కృష్ణునికి పూర్తిగా 6 సంపదలు ఉన్నప్పటికీ అదే సమయంలో అతను సంపూర్ణ వైరాగ్యం కలిగినవాడు. ఈ ప్రపంచంలో ఎవరికైనా కొంచెం ఐశ్వర్యం ఉంటే అతను దానితో చాలా గర్వంగా మరియు అనుబంధంగా ఉంటాడు అని శ్రీల ప్రభుపాదుల వారు వివరిస్తున్నారు. అయితే కృష్ణుడు అన్ని ఐశ్వర్యాలతో నిండి ఉన్నాడు. అయినప్పటికీ అతను వైరాగ్యంలో కూడా నిండుగా ఉన్నారు. bhagavad gita చెప్పిన వ్యక్తి శ్రీకృష్ణుడు. అతను bhagavad gita యొక్క ప్రతి పుటలోనూ భగవంతుని యొక్క సర్వోన్నత వ్యక్తి భగవాన్ అని పేర్కొనబడ్డారు. వాస్తవానికి భగవాన్ అనే పదం కొన్నిసార్లు ఏదైనా శక్తివంతమైన వ్యక్తిని లేదా ఏదైనా శక్తివంతమైన దేవతను సూచిస్తుంది. మరియు ఖచ్చితంగా ఇక్కడ భగవాన్ శ్రీకృష్ణుణ్ణి ఒక గొప్ప వ్యక్తిగా పేర్కొనవచ్చును. కనుక భగవంతుడు అయిన శ్రీకృష్ణుణ్ణి భగవంతుడని, సర్వోన్నత వ్యక్తి అని తెలుసుకోవాలి. శంకరాచార్య, రామానుజాచార్య, మధ్వాచార్య, నింబార్కాచార్య, శ్రీ చైతన్య మహాప్రభు వంటి గొప్ప ఆచార్యులు, ఆధ్యాత్మిక గురువులు మరియు భారతదేశంలోని వేద జ్ఞానానికి సంబంధించిన అనేక ఇతరుల అధికారులచే ధృవీకరించబడినది. bhagavadgitaలో తనను తాను అత్యున్నత వ్యక్తిగా నిరూపించారు. మరియు అతను బ్రహ్మ సంహితలో, అన్ని పురాణాలలో, ముఖ్యంగా భాగవత పురాణంలో కృష్ణస్తు భగవాన్ స్వయం అని అంగీకరించబడ్డారు. bhagavadgitaలో 10వ అధ్యాయంలో 12వ శ్లోకంలో మరియు 13వ శ్లోకంలో అర్జునుడు ఈ విధంగా పలుకుచున్నారు. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవామజం విభుం. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షి నారదస్తథా అసితో దేవలో వ్యాసా స్వయం చైవాబ్రవీషి మే. భావం: అర్జునుడు పలికాడు, నీవు దేవదేవుడవు, పరంధాముడు, పవిత్రుడవు, పరమ సత్యుడవు. నీవు నిత్యుడవు, దివ్యుడవు, ఆది పురుషుడవు, పుట్టుక లేనివాడవు, మహోత్కృష్టుడవు. నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు వంటి మహర్షులందరూ నిన్ను గురించి ఈ సత్యము ధృవపరిచారు. ఇప్పుడు నీవు స్వయంగా దీనిని నాకు ప్రకటిస్తున్నావు. కృష్ణుడు దేవాది దేవుడు. భక్తులు నిరంతరం అతన్ని ధ్యానిస్తూ అతనితో ఉన్న దివ్య సంబంధాన్ని ఆస్వాదిస్తారు. భగవానుడు పరంధాముడు, జన్మ మృత్యుల వంటి దేహమార్పులు లేనివాడు. కేవలం అర్జునుడే కాదు, సమస్త వేద సాహిత్యం, పురాణాలు, ఇతిహాసాలు దీనిని ధృవపరిచాయి. వేద సాహిత్యంలో శ్రీకృష్ణుడు ఆ విధంగా వర్ణించబడినాడు. 4వ అధ్యాయంలో భగవానుడే స్వయంగా పలుకుతూ, నేను పుట్టుక లేనివాడనని, అయినా ధర్మ సంస్థాపనకు ఈ భూమిపై అవతరిస్తాను అని అన్నాడు. అతడే పరమమూలం, సర్వకారణ కారణం కనుక అతనికి అన్య కారణములు లేవు. సమస్తము అతని నుండే ఉద్భవించుచున్నది. భగవత్ అనుగ్రహం చేతనే ఈ పరిపూర్ణ జ్ఞానం లభిస్తూ ఉన్నది. harekrishna.